ఈ నెల 9వ తేదీన కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో jangareddigudemలో సూర్య ఫంక్షన్ హాల్ వద్ద తిరుమల తిరుపతి దేవస్థాన ఉత్సవ విగ్రహాలతో కళ్యాణం నిర్వహించే కార్యక్రమ కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి సిటీ కేబుల్ ప్రొప్రైటర్ చిన్ని హరీష్ గుప్తాతో పాటు కూటమి నాయకులు కొండ్రెడ్డి కిషోర్, పరిమి సత్యనారాయణ, మహంకాళి రాంబాబు, రాజాన సత్యనారాయణ, కొప్పాక శ్రీనివాసరావు, పెనుమర్తి సురేష్, బురుజు ఉమామహేశ్వరి, పీచుపాటి రామలక్ష్మి, బౌరిశెట్టి మురళీకృష్ణ, చిన్ని వాసుస్వామి, కలగర వీర్రాజు, సీతారామాంజనేయులు, వివిధ ఆలయాల కమిటీ సభ్యులు, మహిళలు, హైందవ సంఘాలు, కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ స్థాయిలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో సామాన్యులు సైతం కూర్చుని కళ్యాణం నిర్వహించుకునేందుకు వీలుగా 108 జంటలకు అవకాశం కల్పించారు. స్వామివారి కళ్యాణంలో కూర్చునే దంపతులు సూర్య ఫంక్షన్ హాల్ వద్ద పేర్లు నమోదు చేసుకోవాలని కోరారు. 1116 రూపాయలు చెల్లించి కళ్యాణ క్రతువులో భాగస్వామ్యం కావచ్చని తెలిపారు. వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు సైతం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ నెల 9వ తేదీ ఉదయం 6 గంటలకు అభిషేకం తరువాత ఉదయం 8 గంటల నుంచి సుబ్బారెడ్డి కాలనీ నందు ఎనగడప రామాంజనేయులు ఇంటి నుంచి సూర్య ఫంక్షన్ హాల్ వరకు శోభాయాత్రగా స్వామివారిని కళ్యాణ వేదికకు తీసుకురానున్నట్లు తెలిపారు. అనంతరం కళ్యాణ క్రతువు వేద మంత్రోచ్చరణల మధ్య యథావిధిగా కొనసాగుతుందని తెలిపారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించే విధంగా భారీ స్క్రీన్స్ సైతం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు వెల్లడించారు. సుమారు 5000 మంది వీక్షించే విధంగా కుర్చీలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు.
ఓం నమో వెంకటేశ్వర. మన jangareddigudem పట్టణంలోని శ్రీనివాసపురం రోడ్డు సూర్యకిరణ ఫంక్షన్ హాల్ ముందు ధనుర్మాసాన్ని పురస్కరించుకొని తిరుమల తిరుపతి దేవస్థానం వారు శ్రీనివాస కళ్యాణం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన చింతలపూడి ఎమ్మెల్యే గారైన దొంగ రోషన్ కుమార్ గారు, ఏలూరు ఎంపీ గారు పుట్ట మహేష్ కుమార్ గారు మరియు కూటమి నాయకులందరూ కూడా కలిపి సర్వేజన సుఖినోభవంతు jangareddigudem పట్టణం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అన్ని రకాల పార్టీల వారు అలాగే అన్ని రకాల వారు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పూజా కార్యక్రమంలో పాల్గొని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చిన వేద పండితులతో వేద ఆశీర్వాదం తీసుకొని అందరూ కూడా ఈ కళ్యాణాన్ని తిలకించి ధన్యులు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే jangareddigudem పట్టణమే కాకుండా పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయవలసిందిగా కోరుతున్నాం కూటమి తరఫున. ఓం నమో వెంకటేశ్వర.
చింతలపూడి కాన్స్టిట్యున్సీ jangareddigudem పట్టణం తిరుమల తిరుపతి దేవస్థానం వారి లోక కళ్యాణార్థం నిమిత్తం శ్రీనివాస కళ్యాణం మన jangareddigudem పట్టణంలో టీటీడీ వారిచే జరపబడుతుంది. 9వ తారీఖు అనగా శుక్రవారం ఉదయం 10 గంటల నుంచి 12:30 వరకు ఈ కళ్యాణం జరుగుద్ది. కాబట్టి మన jangareddigudem పట్టణ పరిసర ప్రజలందరూ కూడా ఈ శ్రీనివాస కళ్యాణానికి చేయవలసిందిగా కోరుతున్నాం. మరి దీనికి సామాన్య దంపతులు కూడా ఒక 108 జంటలు 1116 దక్షిణగా ఇచ్చి ఈ కళ్యాణంలో పాల్గొనాల్సిందిగా వారి పేర్లు ఈ రోజు సాయంత్రం లోపుగా ఇక్కడికి వచ్చి వారి పేర్లు కూడా నమోదు చేయించుకోవాలను. అట్లాగే భక్తులందరూ కూడా ఈ శ్రీనివాస కళ్యాణాన్ని చూసి మన jangareddigudem పట్టణంలో ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా దిగ్విజయంగా చేయాలని, అట్లాగే సేవ కూడా అందరూ వచ్చి ఈ కులాలు లేదు మతాలు లేదు అందరూ వచ్చి సేవ చేసి ఈ కళ్యాణాన్ని దిగ్విజయం చేయాలని jangareddigudem పట్టణ పరిసర ప్రాంత ప్రజలని, అట్లాగే అన్ని గుళ్ళ భక్తకోటి జనాన్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ, ఇది మన చింతలపూడి ఎమ్మెల్యే గారు రోషన్ గారు, అట్లాగే మన ఎంపీ గారు, అట్లాగే కూటమి ప్రభుత్వం తరఫున ఈ కళ్యాణం ఇది గతంలో ఒకసారి చేశాం. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు దీన్ని టీటీడీ వారిచే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక హెడ్ క్వార్టర్లో చేయాలని కార్యక్రమం తలపెట్టారు. ఈ కూటమి ప్రభుత్వం తరఫున మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని భక్తులందరినీ కోరుకుంటూ జంగారెడ్డి పట్టణ వాసులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానము హిందూ ధర్మ ప్రచారంలో భాగంగా 9వ తారీఖు నాడు కూటమి నాయకుల ఆధ్వర్యంలో, అంటే మన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ గారు, చింతలపూడి ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారు ప్రత్యేకంగా హిందూ బంధువులందరికీ కూడా కలియుగ వెంకటేశ్వర స్వామి కళ్యాణం చేయించాలి అని కార్యక్రమం తలపెట్టారు. ఇక్కడ జంగారెడ్డిగూడెంలో కూడా మూడు పార్టీల నాయకులు కలిసి భక్తులు ఎవరైనా 108 మంది జంటలు 1116 దక్షిణతో కళ్యాణంలో పాల్గొనే మహా అద్భుత అవకాశాన్ని కూడా కల్పించారు. కాబట్టి jangareddigudem చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వేలాదిగా ఈ కార్యక్రమంలో పాల్గొని కలియుగ వెంకటేశ్వర స్వామి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణంలో ప్రత్యక్షంగా పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి మన ప్రాంత అభివృద్ధికి కూటమి ఆ వెంకటేశ్వర స్వామి రక్షణ ఉండాలి అని ప్రజలందరూ శ్రేయస్సు కోసం ఈ మహత్కార కార్యక్రమం చేస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ అందరూ కూడా భక్తులందరూ వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము. వేదిక Surya Kiran function hall, college road, CNR function hall దగ్గర 9వ తారీఖు ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమవుతుంది అని తెలియజేస్తున్నాం.
మరి jangareddigudem సూర్య కళ్యాణ మండపం దగ్గర 9/1/2026 మన వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవం జంగారెడ్డిగూడెమే కాదు, పరిసర ప్రాంతాల్లో చాలా మంది పెద్ద తిరుపతి వెళ్ళి కళ్యాణం చూడని వారు ఉన్నారు. వారందరికీ కూడా ఇక్కడ కళ్యాణాన్ని మన దగ్గరికి ఏర్పాటు చేసేలాగా పెద్ద తిరుపతి దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. ఈ యొక్క కళ్యాణాన్ని మరి తిలకించి మరి భగవంతుడి ఆశీస్సులు తీసుకుని ఈ యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని చెప్పి చుట్టుపక్కల ప్రజలకి, జంగారెడ్డి ప్రజలకి అందరికీ కూడా మనసారా కోరుకుంటున్నాం.
మాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. మరి ఎల్లుండి శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మరి jangareddigudem పట్టణం రావులమ్మ చిలక ఆవరణలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో మరి శ్రీనివాస కళ్యాణ కార్యక్రమాన్ని అత్యంత వైభవయుతంగా నిర్వహించడానికి మరి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి ఈ కార్యక్రమంలో భాగంగా అందరూ సమానమే, భగవంతుని దృష్టిలో అందరూ సమానమే అనే ఉద్దేశంతో అందరూ ఈ కళ్యాణంలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో అత్యంత స్వల్పంగా 1116తోటి కూడా మరి ఈ కళ్యాణంలో పాల్గొనేటువంటి సదవకాశాన్ని ఏర్పాటు చేసి ఉన్నారు కమిటీ వారు. మరి ఈ సదవకాశాన్ని వినియోగించుకొని మరి భక్తులందరూ కూడా ఈ రోజు సాయంకాలం లోపల కళ్యాణంలో పాల్గొనదలిచిన వారు పేర్లు నమోదు చేసుకొని కళ్యాణంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి పాత్ర కావాలని చెప్పేసి అని తెలియజేస్తున్నాం. ఇట్లు ఆహ్వాన కమిటీ jangareddigudem.
నమస్కారం అండి. ఓ నమో వెంకటేశాయ. కూటమి నాయకులు సహకారంతో మన పుట్టా మహేష్ యాదవ్ గారు ఎంపీ గారి మరియు సొంగ రోషన్ కుమార్ గారి ఆధ్వర్యంలో జంగారెడ్డిగూడెంలో శ్రీనివాస కళ్యాణం తిరుమల తిరుపతి దేవస్థానం వేద పండితులు ఆధ్వర్యంలో 9/1/2026 అనగా శుక్రవారం పొద్దున 9 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు కళ్యాణ మహోత్సవం జరుగుతుందండి. ఈ కళ్యాణ మహోత్సవానికి మొత్తం 50 మంది భక్తులు విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాం. ఇట్లు కూటమి నాయకులు.
ఈ రోజు మనం జంగారెడ్డిగూడెంలోని సిఎన్ఆర్ కళ్యాణ మండపం వద్ద మనం ఏదైతే శ్రీనివాస కళ్యాణం జరిపించుకోవటానికి ఇక్కడ కూటమి నాయకులందరం కూడా రేపొద్దున తాండ్రపాపారాయుడు సెంటర్ ప్రాంగణం దగ్గరలో ఇక్కడ సిఎన్ఆర్ ముందు ధనుర్మాసం సందర్భంగా శ్రీనివాస కళ్యాణాలు మనం చాలా దిగ్విజయంగా కమనీయంగా ఈ కళ్యాణాన్ని జరిపించుకోవటానికి ప్రజలందరూ కూడా దీనికి ఇతోధికంగా సహాయపడి తమ సేవ అందించి బ్రహ్మాండ నాయకునికి ఆయనకు జరిగే కళ్యాణంలో మీ అందరూ కూడా పాత్రలు అయ్యి ఆయన కృపకు పాత్రలు అవ్వాలని ఈ సందర్భంలో కోరుకుంటూ శ్రీనివాస కళ్యాణం జరిగే ఈ ధనుర్మాసంలో భగవంతుడు jangareddigudem ప్రజలందరికీ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం అందించాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీనివాస.